హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే వీర వాళ్ళ చెల్లెలు సాక్ష్యాలు అయితే సంపాదించి ఉంటుందన్నమాట. అంటే గంగ ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనేసి ప్రతి అడుగుని అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా నర్స్ గెటప్లోన అంటే రూమ్లోకి వెళ్ళేసి వాష్రూమ్లోకి వెళ్ళేసి గంగ నర్స్ గెటప్లో వచ్చే బయటికి రావడము సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయి ఉంటుందన్నమాట. దాన్నే ఆ క్లిప్ని వీడియోని తీసుకొని వచ్చి ఇక్కడ ఇంట్లో అందరినీ పిలిచేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. అలా చూసేసి అందరూ షాక్లో ఉండిపోతారనమాట. ఏంటి ఇంతలా గంగ చేయడానికి ఏమవసరము, ఇలా ఎందుకు చేసింది అనేసి ఇంట్లో అందరూ గుసగుసలాడుతూ ఉంటారనమాట. అప్పుడే అక్కడికి రుద్ర వస్తాడనమాట. రుద్ర రాగానే ఏంటి అందరు ఎక్కడి నించున్నారు, ఏం చూస్తున్నారు, ఏమైంది అనేసి రుద్ర అడుగుతూ ఉంటే అప్పుడే రుద్ర వాళ్ళ పిన్ని ఏమంటుంది అంటే this guy cheated అని అనగానే ఏంటి అంటుంటే అప్పుడే వీర వాళ్ళ చెల్లెలు అక్కడ వీడియో చూడండి, అప్పుడే మీకు ఏమనేది అర్థమవుతుంది బావా అనేసి అంటూ ఉంటే రుద్ర అయితే వీడియో చూస్తాడనమాట. అంటే వీడియోలోన గంగ అలా మామూలు నార్మల్ డ్రెస్లోన వాష్రూమ్లోకి వెళ్ళేసి నర్స్ గెటప్లోన బయటికి వచ్చేస్తుందనమాట. అంటే గంగ కావాలని ఇదైతే చేయలేదు, అలా ఆ అమ్మాయిని కనిపెట్టాలి అనేసి అలా చేసి ఉంటుంది. కానీ ఇదేది తెలియని అందరూ గంగని ఒక చీటర్ అనేసి చూస్తూ ఉంటారనమాట. అప్పుడే స్నేహ వాళ్ళ అమ్మ ఏమంటుంది అంటే, స్నేహ వెళ్ళి నువ్వు గంగని తీసుకొని రా అనేసి అంటూ ఉంటే గంగ అక్కడ ఇంట్లో ఒంటరిగా గదిలోన కూర్చొని ఉంటుందన్నమాట. స్నేహ వెళ్ళేసి గంగ నిన్ను పిలుస్తున్నారు, నువ్వు కిందికి రావాలంట అనేసి అంటూ ఉంటే నన్ను పిలుస్తున్నారా, ఎవరు పిలుస్తున్నారు అనేసి గంగ అడుగుతూ ఉంటే రుద్ర అనేసి అనగానే కొద్దిగా షాక్లో ఉంటుందన్నమాట. కానీ అలానే కిందికి వస్తుందన్నమాట. కిందకి వచ్చేసి అందరినీ చూసేసి ఏంటి అందరు ఇలా నించున్నారు, ఏమైంది, ఎందుకు నన్ను పిలిచారు, ఏమి అనేసి గంగ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుందన్నమాట. అలా అడుగుతూ ఉంటే అక్కడ చూడు ఆ వీడియో చూస్తే ఏమి ఎందుకు పిలిచాము అనేసి నీకే తెలిసిపోతుంది అనేసి అంటూ ఉంటే గంగ ఆ వీడియోని చూసేసి చాలా అంటే చాలా షాక్ అయిపోతుందన్నమాట. అంటే ఇలా అడ్డంగా దొరికిపోతాను అనేసి గంగ ఊహించి ఉండదన్నమాట. అలా రుద్రకి నర్స్ గెటప్లో వచ్చేసి నన్ను ఇంతలా ఆడుకుంది కదా అనేసి చాలా అంటే చాలా మండిపడిపోతూ ఉంటాడనమాట రుద్ర. అంటే గంగ ఈ పని చేసింది అనేసి రుద్ర ఎలా రియాక్ట్ అవ్వనున్నాడు గంగ విషయంలో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.